ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని పోతే ఒక ఇన్సూరెన్స్ కంపెనీ టీపీఏ కార్డు తీసుకుపోయినట్టుగా ఉండాలా. అబ్బా, ఆరోగ్యశ్రీ కార్డు వచ్చిందా, రండి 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 అని చెప్పని అప్పటికప్పుడు ఫైనల్ చేసి సెటిల్మెంట్ చేసి <coughs> చలో వెంటనే మీ ట్రీట్మెంట్ తీసుకోండి అన్నంత గొప్పగా ఉండాలా. కానీ ఆరోగ్యశ్రీ కార్డు అటే అటే అమ్మ డబ్బులు వస్తాయో రావో తెలియదు, అవి ఎప్పుడు వస్తాయో రావో అసలు మాకు ఏం సంబంధం లేదు, మేము చేస్తాము ఆపరేషన్ చేస్తాము, డబ్బులు కట్టు, ఒకవేళ వస్తే నీకు ఇస్తాం. ఇది ఇప్పుడు జరుగుతున్న చర్చ. అంటే ఆరోగ్యశ్రీకి సంబంధించి ఎంత దీనంగా పతనమైంది. ఒక కార్పొరేట్ కంపెనీకి, అంటే ఒక ఓరే ఒక జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీ లోపల హెల్త్ పాలసీ తీసుకున్న వ్యక్తి ఎంత గర్వంగా ఎంత రుబాబుగా ఇట్లా పోయి third party insurance T P A third party administrative card చూపెట్టి నాకు ఈ ప్రాబ్లం ఉంది ట్రీట్మెంట్ చేయండి అని ఎంత గర్వంగా క్యాష్లెస్గా చేసుకొని వస్తాడో అట్లాంటి పరిస్థితి ఆరోగ్యశ్రీకి రావాలి. అంతేగాని అది చూస్తే చేసి పటమ్మా అంటే ఇప్పుడు ఏం లేదమ్మా అవన్నీ వేస్ట్ మీరు వెళ్ళిపోండి అని చెప్పి అనే పరిస్థితి వస్తే సాధారణ పౌరులకు ఎంత కష్టం అవుతుంది.